ప్రముఖ నటుడు ఎన్టీఆర్ గారు కుమార్తె కూడా పన్నెండేళ్ల నుంచి రోగభారాన్ని మోస్తుంది. కానీ ఈ భారం ఎక్కడికి వెళితే విడుదల పొందుతానో తెలుసుకుంది. నేను యేసు ప్రభువుని నమ్ముకోవడమా? నేను ఆ చిన్న కులం దేవుని నమ్ముకోవడమా? మీ చింత యావత్తు నా మీద, ఎందుకంటే నేను మీకోసం చింతిస్తున్నాను కాబట్టి. రోగభారము, రోగభారం కూడా మామూలు భారమేం కాదు. ప్రముఖ నటుడు ఎన్టీఆర్ గారు కుమార్తె, లాస్ట్ కుమార్తె సూసైడ్ చేసుకొని చనిపోయింది. మీకు తెలిసి ఈ మధ్యన ఒక రెండు సంవత్సరాలు అయిద్దేమో. ఎందుకు చనిపోయిందంటే ఆమెకు క్యాన్సర్ అన్నమాట. ఆ రోగాన్ని భరించలేక ఎవరూ లేని టైంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. కాబట్టి గూగుల్లో కొట్టండి తర్వాత. ఎన్టీఆర్ చిన్న కూతురు ఎందుకు చనిపోయింది? డబ్బు లేదా? విపరీతంగా ఉంది. ఆస్తులు లేవా? ఉన్నాయి. కానీ ఏమి లేదు, శాంతి లేదు. ఈ రోగం అనే ఈ భారాన్ని మోయలేక ఆత్మహత్య చేసేసుకుందాం. కానీ బైబిల్లో ఒక వ్యక్తి ఉంది, ఒక వ్యక్తి, ఒక ఆవిడ పన్నెండేళ్ళు రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ. ఆ స్త్రీ కూడా పన్నెండేళ్ళ నుంచి రోగభారాన్ని మోస్తుంది. కానీ ఈ భారం ఎక్కడికి వెళితే విడుదల పొందుతానో తెలుసుకుంది. ఈరోజు చాలామంది సెలబ్రిటీలకి, కుల పెద్ద పెద్ద కులములకి ఏంటి, నేను యేసు ప్రభువుని నమ్ముకోవడమా, నేను ఆ చిన్న కులం దేవుని నమ్ముకోవడమా? నువ్వు భారతదేశంలోనే మైనారిటీ, ప్రపంచంలో మెజారిటీ క్రైస్తవులే. ఈరోజు ఆ దేవుని దగ్గరికి రావటానికి కొంతమంది ఎంత కఠినంగా ఉంటారంటే, సమస్యలు వచ్చినా ప్రభు దగ్గర, సమస్య వచ్చి మా ఇదమ్మా ప్రభువుని నమ్ముకున్నాం, ఇదమ్మా పరిస్థితి, నేను ఈ స్థితిలో నుంచి ప్రభువుని నమ్ముకున్నా, నా ప్రభువు నన్ను బాగు చేశాడు. మీకు కూడా ఈ భారంను ప్రభు దగ్గర వేస్తే మీ భారాన్ని తొలగిస్తాడు అనుకుని ఎవరికి ఉండదు. పన్నెండేళ్ల నుంచి వైద్యుల చుట్టూ తిరిగింది, ఉన్నదంతా అమ్ముకుంది, ఇంకో మార్గం లేదనుకుంది. ఈ భారం అంతా తీసుకెళ్ళి ఏం చేసింది? ప్రభు దగ్గర పెట్టేసింది. భారం పోయిందా ఉందా ఇంకా తర్వాత ఆమెకి? చూడండి ఆ మాట చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూడొచ్చు ఆ మాటలు. అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానవైపము, నీ బాధ నివారణ
కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం కలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని
నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పాను.
ఆమెతో చెప్పెను.
చాలండి, వెళ్ళింది. కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది.
కానీ చాలామంది భారాలు ఉన్నాయి, భారాలు ప్రభు దగ్గర వేసామనుకుంటారు, మళ్ళా దాని గురించే ఆలోచిస్తారు. మనం ఒక దాని గురించి ప్రార్థన చేస్తున్నామండి, ఒక సమస్య ఉంది, ఈ సమస్య గురించి ప్రార్థన చేస్తున్నాం. దేవునికి ప్రార్థన చేసిన తర్వాత మనం ఎలా ఉండాలి? ఇంకా చింతించాలా? మీ చింత యావత్తు నా మీద, ఎందుకంటే నేను మీకోసం చింతిస్తున్నాను కాబట్టి మీ చింత యావత్తు నా మీద వేయండి ప్రభు చెప్తుంటే, చింత వేశాక కూడా చింతిస్తున్నామంటే మనం ప్రభు మీద వేసామనుకుంటున్నాం కదా, కానీ వేయలే, ఇంకా భారాన్ని మనం మోస్తానే ఉన్నాం. ఈ వ్యక్తి కూడా ఈమె భారం తీసుకెళ్ళి ప్రభు దగ్గర వేసిందంతే, ఇక నాకు పన్నెండేళ్ళ దగ్గర తగ్గందైనా సరే నాకు తగ్గిపోద్ది. కానీ ఈరోజు చాలామంది అనేక బలహీనతలు కూడా ప్రార్థన చేస్తారు, మళ్ళా దానికోసం బాధపడతానే ఉంటారు. మనం ఒక దాని గురించి ప్రభువుకి ప్రార్థన చేశామంటే ఇక దాని గురించి విడిచిపెట్టేయాలి, అది ఎలాంటి శ్రమ అయినా సరే. ఈరోజు మరి ఆ భారాన్ని ఆయన మీద వేసే వారంగా ఉన్నాం. యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనం ఇలా రాయబడి ఉంటుంది, యేసయ్య పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది అని. మరి ఏదైనా బలహీనతలు వచ్చినప్పుడు మరి ఇలా ప్రార్థన చేస్తున్నారో మీరు? అయ్యా మీరు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలిగిందని వ్రాయబడి ఉంది కదా, అయ్యా నాకు స్వస్థత ఇవ్వండి, మీ మాటను బట్టి అడుగుతున్నాను. ఈరోజు ఆ రోగ భారాన్ని కూడా ఆయన తీసివేసే దేవుడుగా ఉన్నాడు. మరి మనకి మనమే మోసుకుంటున్నాం, కానీ ప్రభు అంటున్నాడు, సమస్త భారం మోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.